హాయ్ అండి, welcome back to our channel. This is Suguna Sateesh. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటి అంటే, నాలాగా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా అయితే వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. నాకు కూడా పెద్దగా ఏం తెలియదండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1 మంతే అవుతుంది. 1 మంత్ 40 డేస్ ఇలా అవుతుంది అంతేనే. నాకు ఏం తెలియదండి. యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేసి నాకు తెలిసిందమ్మో ఇంత కష్టమా అని. వాళ్ళు చేసేసారు యూట్యూబ్, వాళ్ళకి అన్ని డబ్బులు వచ్చేసాయి, వీళ్ళకి ఎన్ని డబ్బులు వచ్చేసాయి, వాళ్ళకి అంతమంది సబ్స్క్రైబర్స్ అని అనుకొని నేనైతే స్టార్ట్ చేశానండి. బట్ అదంత ఈజీ అయితే కాదండి. ఊరికనే ఎవ్వరికి డబ్బులు రావు కదండి, కష్టపడితేనే వస్తాయన్న విషయం నేను ఛానల్ పెట్టినాకనే నాకు తెలిసిందండి. లక్ కూడా ఎంతో కొంత ఉండాలండి. కొంతమందికి 1 మంత్లోనే సబ్స్క్రైబర్స్ 1000 అయిపోతారు. కొంతమందికి టైం పట్టిద్ది సబ్స్క్రైబర్స్ రావాలంటే. వ్యూస్ కూడా కొంతమందికి తక్కువ టైంలోనే ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తాయి. లక్ అనుకోవాలి. ఇంకా కంటెంట్ కూడా ఉండాలండి. కంటెంట్ ఉంటేనే సబ్స్క్రైబర్స్ వ్యూస్ కూడా వస్తారండి. వాళ్ళకన్నా వచ్చేస్తున్నాయి వీళ్ళకన్నా వచ్చేస్తున్నాయి అని మనం ఎప్పుడు అనుకోకూడదు. వాళ్ళు ఏదో చేసింది మనం కూడా మన ఛానల్లో అదే పెట్టడం వల్ల కాపీరైట్ అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. మన నాలెడ్జ్ మనకి ఎంత ఉందో దాన్ని ఉపయోగించి మన ఛానల్లో అయితే కొత్త కొత్తగా క్రియేట్ చేసుకోవాలండి. నాకైతే అసలు ఏం తెలియదండి, ఎడిటింగ్ రాదు, అసలు ఏం తెలియదు. స్టార్ట్ చేసినాక మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాను. నిన్ను థంబ్నైల్స్ క్రియేట్ చేయటము ఇవన్నీ నేర్చుకుంటున్నానండి. చాలా యాప్లు ఉంటాయి, అవి చూసి అయితే నేను నేర్చుకుంటున్నానండి. ఇంకా మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే ఒక జాబ్ చేసినట్టేనండి. రోజు జాబుకు లేచి ఎలా వెళ్తామో, ఒక రోజైనా వెళ్ళకపోతే ఎలాగో అలాగే సేమ్ అండి. రోజు ఏదో అంటారులే, తిన్నా తినకపోయినా వీడియో మాత్రం టైంకి అప్లోడ్ చేసేయాలన్నట్లు. మనకు ఆడియన్స్ ఈ టైంలో, మన వ్యూయర్స్ ఈ టైంలో మన కంటెంట్ చూస్తున్నారు అంటే ఆ టైంలో మనం వీడియోని అప్లోడ్ చేస్తే డెఫినెట్లీ వ్యూస్ అయితే వస్తాయండి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. ఇది నేను తక్కువ టైంలోనే తెలుసుకున్నాను. ఇంకా మరి ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావని అడగచ్చు, ఇంత కష్టంగా అనిపించినా కూడా అని. నాకైతే చిన్న బాబు ఉన్నాడు. బాబుని విడిచిపెట్టి నేను ఇప్పుడు జాబు చేయలేను, బయటికి వెళ్ళలేను. The best ఏంటి అంటే యూట్యూబ్ ఛానల్ అనుకుని స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి నాకు తెలిసింది, దేనికైనా కష్టపడకుండా ఏది ఊరికే రాదని నేనైతే ఈ ఛానల్ ద్వారా అయితే తెలుసుకున్నానండి.
ఇంకా మనకి ఏమి ఇష్టమో, కొంతమంది క్రాఫ్ట్స్ ఇష్టం, కొంతమందికి కుకింగ్స్ ఇష్టం, కొంతమందికి బయటికి వెళ్ళి వీడియోలు చేయడం ఇష్టం. మనకు ఓన్గా ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేయొచ్చు. కొంతమందికి పూజలు ఇష్టం, ఏమి ఇష్టం అయితే దాని మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉండాలి. మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానిపైన మనం కంటెంట్ అయితే చేయాలండి. ఏది పడితే అది చేసేసి పెట్టేస్తే ఊరికే అయితే ఎవరు చూడరు కదండి. యూట్యూబ్లో మనం ఏం పెట్టినా సెట్ చేసే విధంగా మన తమ్నైల్ కానీ డిస్క్రిప్షన్లో ట్యాగ్స్ కానీ ఇవన్నీ పెట్టినట్లయితే మనకి వ్యూస్ అయితే పెరుగుతాయని నేను తెలుసుకున్నానండి. నేను మీలాగే కొత్త. కొంతమంది అంటారు అమ్మో రోజులు అయిపోతున్నాయి, సంవత్సరం అయిపోతే మానిటైజేషన్ అవ్వకపోతే ఛానల్ డిలీట్ అయిపోయిద్దేమో అని. ఏం కాదండి, 1000 అయితే సబ్స్క్రైబర్స్, 3000 are 4000 watch hours అయితే మనకు అవ్వాలండి. అయితే డెఫినెట్లీ 2 టైమ్స్ మనకు మానిటైజేషన్ అయితే జరగాలండి. అప్పుడు మనం అప్లై చేసుకోవాలి. అంతవరకు చాలా ఓపిక, రోజుకొక వీడియో లేదా 2 డేస్కి ఒక వీడియో లేదా వీక్లీ ఒక 3 వీడియోస్ అయినా అయితే మనం అప్లోడ్ చేయాలండి. ఓపికగా ఉండాలండి. పుట్టగానే అయితే పాకరేం కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. సో మన ఛానల్ కూడా అంతేనండి. కొంతమంది తక్కువ టైంలోనే గ్రోత్ ఉంటుంది, కొంతమందికి టైం పడుతుంది. బట్ ఏదైనా కూడా ఛానల్ అయితే సక్సెస్ అవుద్దండి. మనం ఓపికగా ఉండాలండి. టైం ఎంత పెట్టినా కూడాను వాళ్ళకి వచ్చేస్తున్నాయి వీళ్ళకి వచ్చేస్తున్నాయి అనుకుంటే మనకేం రాదండి. నేనైతే ఇదే తెలుసుకున్నాను ఛానల్లో. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ గురించి ఇలా చెప్పిన టాపిక్ వేరే వాళ్ళు సేమ్ కాపీ చేసి చెప్తే, అలా చెప్తే ఏం ఉండదండి. ఎవరు ఓన్ కంటెంట్, ఎవరికి ఎలాంటి వీడియోస్ చేయాలనిపిస్తే ఎంతో కొంత నాలెడ్జ్, అవగాహన మనకు ఉంటుంది. దాంతోనే మనం వీడియోస్ చేసుకుంటే వ్యూస్ డెఫినెట్లీ వస్తారండి. ఇంకా కాపీరైట్ వస్తుంది అంటారండి కొంతమంది. వీడియోలో నాకు కాపీరైట్ వచ్చింది అని చెప్తూ ఉంటారు కదా. కాపీరైట్ ఎలా వస్తుందంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒక షార్ట్ చేసేటప్పుడు, ఏదైనా కుకింగ్ వీడియోకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేటప్పుడు కాపీరైట్ ఉన్నది తీసుకుంటే ఆబ్వియస్లీ మనకు కూడా కాపీరైట్ వస్తుందండి. ఎప్పుడైనా మ్యూజిక్ కానీ షార్ట్స్ కానీ ఏమైనా చేసేటప్పుడు నాన్ కాపీరైట్ ఉన్నవి మనం సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాలండి. లేదంటే మన ఛానల్కి కూడా రిస్కేనండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను, కానీ స్టార్ట్ చేయడానికి ఏముందండి, గూగుల్ అకౌంట్ ఉంటే చాలు, 10 మినిట్స్లో స్టార్ట్ చేసేయచ్చు, ఛానల్ అయితే క్రియేట్ చేసేయచ్చు. బట్ మనం చాలా ఎఫర్ట్ పెట్టాలండి, ఊరికనే రాదు కదా. ఎఫర్ట్ పెట్టి రోజుకు ఒక వీడియో అయినా అప్లోడ్ చేయాలి. నాకు బాబుతో కష్టం, బట్ ట్రై చేస్తున్నా. మంచి కంటెంట్ ఉండాలండి. కంటెంట్ ఉంటే డెఫినెట్లీ వ్యూస్, సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. అదైతే నేను తెలుసుకున్నాను. ఏది పడితే అది పెట్టేస్తే అయితే మాత్రం ఊరికే ఎవరు చూడరు కదండి. టైం చాలా వాల్యుబుల్ అయినదండి, అది నేనైతే నమ్ముతాను.
కొంతమంది అనుకుంటారు, అమ్మో ఛానల్ స్టార్ట్ చేసేసామే, ఏం కొనాలో ఏం ఉండాలి, ఏం అవసరం లేదండి. పెద్ద కెమెరా ఏం అవసరం లేదు, కొంచెం క్లారిటీగా ఉన్న కెమెరా ఉంటే చాలు ఫోన్ మొబైల్లోని. ఇంకా ట్రైపాడ్ ఉంటే చాలు. అందరినీ మనం వీడియోస్ తీయాలి తీయండి తీయండి అని అడగలేము కదండి అన్ని సందర్భాల్లో. సో ఒక ట్రైపాడ్ ఉంటే చాలు, కెమెరా కొంచెం క్లారిటీగా ఉంటే చాలండి. ఇంకా హెడ్ ఫోన్స్ అవి వాయిస్ అది డిస్టర్బెన్స్ లేకుండా ఇయర్ ఫోన్స్ అది ఉంటే చాలండి. ఇంకా ఏం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినందుకు ఇంకేం పెద్దగా నాకు తెలిసి అయితే అవసరమైతే ఇంకేం లేవండి. ఈ మూడు ఉంటే చాలు, మనం ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా రన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక అయితే ఉండాలండి. అమ్మో అందరికీ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తున్నారు, నాకు రాలేదేటి అనేటిది మాత్రం మనం తీసేసి ఓపికతో వీడియోలు చేయండి. రోజుకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయండి. మీకు ఎన్ని కుదిరితే ఒక రెండో మూడో అయినా కుదిరితే అప్లోడ్ చేయండి. సబ్స్క్రైబర్స్ వ్యూస్ అయితే ఒకదానికి కాకపోతే ఒకదానికైనా వస్తారు. ఇంకా ఈరోజు ఈ వీడియో అంతేనండి. నేనైతే ఈ 40 డేస్లో ఇదే నేర్చుకున్నాను. నేనైతే ఛానల్లో సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను, అవుతానని కూడా అనుకుంటున్నాను. ఓపిక పట్టి చేస్తే ఏదైనా ఏదో అంటారులేండి, ఓపిక పట్టి చూడు లక్ష్యం నీ దగ్గరికి వస్తుందో ఏదో అంటారు. అలా అన్నట్లు ఓపికతో మనం చేస్తే సక్సెస్ ఎప్పుడైనా మన ముంగట ఉంటుందండి. ఇంకా అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.